ఫైనల్ గా నిన్నైతే వీడియోలో కూర్చోబెట్టేశాను, నా ఛానల్ కి తెచ్చేసాను. ఈ వీడియో ఏం చేస్తున్నాము అనేది మా హస్బెండ్ కి ఏం మాత్రం తెలియదండి. అసలు ఏంటి టాపిక్, ఎందుకు కూర్చోబెట్టాను, ఏం అడుగుతాను, అసలు ఏం చెప్తాను అన్న విషయం కూడా ఏమీ తెలియదు అనమాట. అయితే ఇదిగో బాబా, దీనిలో అయితే ఎడిట్ చేయటము ఇంకా ఏమీ ఉండవు, జాయిన్ చేయటం ఉండదు. యాజ్ it is గా మనం ఏదైతే వీడియో తీస్తున్నామో అదే అప్లోడ్ అయిపోద్ది అనమాట. ఎందుకంటే నాకు ఎడిటింగ్ ఏం రాదు కాబట్టి. అయితే నేను ఇక్కడ ఎందుకు కూర్చోబెట్టాను అంటే, మన మ్యారేజ్ ఎన్ని ఇయర్స్ అయింది? 15 years అయింది.
15 years.
కాబట్టి ఇప్పుడు నేను నిన్ను కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను. ఇది వచ్చేసి 15 years of togetherness అనేటటువంటి ఒక వీడియో అన్నమాట. అయితే ఎప్పుడో తీయాలండి,
ముందే చెప్పాలిగా మరి, ఏమన్నా ప్రిపేర్ అవ్వాలి. సడన్ గా ఇలా పిలిచి అడిగితే క్వశ్చన్ నేను ఎలా ఆన్సర్ చేస్తాను?
అలా చెప్పరు, అలాగే అడగరు. ఇప్పుడు నేను కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను, వాటికి ఆన్సర్లు వెంటనే రావాలి.
ఉమ్, ఉమ్.
ఎందుకంటే మనం గ్యాప్ తీసుకుంటే మన సబ్స్క్రైబర్స్ అంత గ్యాప్ తీసుకొని చూసే టైం వాళ్ళకు ఉండదు. అందుకని వెంటనే నేను ఒక క్వశ్చన్ అడిగాను అంటే ఆ క్వశ్చన్ లోకి వెంటనే వెళ్ళిపోయి వెంటనే ఆన్సర్ చెప్పాలి.
నేనంటే మరి నువ్వు క్వశ్చన్స్ ముందే నాకు రాసిస్తే నేను ప్రిపేర్ అయ్యి వెంట వెంటనే చెప్పేవాడిని.
అలాగా ఇంకా అది వేరు, ఇదేంటంటే స్పాంటేనియస్ గా రావాలన్నమాట.
ఉమ్, ఉమ్.
ఎందుకంటే మన ఛానల్లే అది.
సరే అడుగు, ట్రై చేస్తా మరి.
ఎప్పుడైనా నేను స్క్రిప్ట్ రాసుకోవటం చెప్పడం ఏమీ ఉండదండి, ఏదనిపిస్తే అది చెప్తాను. అలాగే నువ్వు కూడా వెంటనే ఆన్సరు రావాలన్నమాట, ఎందుకంటే లేట్ అవ్వటం అనేది వాళ్ళకి కూడా ఇష్టం లేదు కాబట్టి. అయితే ఫస్ట్ టైం నువ్వు నన్ను ఎక్కడ చూసావు?
Railway station, Vijayawada railway station.
Railway station. Okay, first time చూడగానే నువ్వేమనుకున్నావు?
ఏంటి ఇంత బక్కగా ఉంది ఈ అమ్మాయి అనుకున్నా. ఇంత సన్నగా ఇలా ఉంటావని నేను అనుకోవాలి, ఇంత సన్నగా ఉన్నావేంటి అనుకున్నా.
ఓకే, అయితే మరి తర్వాత అసలు మన ప్రపోజ్ చేసింది ఎవరు, నువ్వా నేనా?
ఉమ్. నేనే అనుకుంటా, నేనే.
నువ్వే ప్రపోజ్ చేసావు.
ఉమ్.
ఓకే, ఏమని ప్రపోజ్ చేసావు?
పెళ్లి చేసుకుంటావా అని అడిగి ఉంటా.
ఓకే, మరి ఇంత సన్నగా ఉన్న అమ్మాయిని నువ్వు ఎందుకు పెళ్లి చేసుకోవాలనుకున్నావు?
ఉమ్. ఉమ్.
నీకేం నచ్చింది?
నాకు
సన్నగా ఉంది ఏంటి అమ్మాయి ఇలా ఉంది అనుకున్నావు, అయినా మరి పెళ్లి
నీ క్లోజ్నెస్,
క్లోజ్నెస్ అంటే నేను బాగా క్లోజ్ గా ఉన్నానా లేకపోతే ఏంటది?
క్లోజ్ గా ఉన్నావు అంటే మనం ఇంతకు ముందు ఎప్పుడు తెలియదు కదా, అప్పుడు తెలిసినప్పుడు నేను బావ అవుతానని అన్నప్పుడు నువ్వు నాతో బిహేవ్ చేసిన విధానం అది నచ్చింది అనమాట.
అంటే క్లోజ్ అంటే ఏంటి?
క్లోజ్ అంటే బాగా మాట్లాడావు, బాగా అర్థం చేసుకునేదాన్ని బాగా అట్లా. అంటే నేను ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ మనిషిని కదా, నన్ను బాగా అర్థం చేసుకున్నావు.
ఓకే, మరి పెళ్ళైన తర్వాత మరి నీకు నేను సెట్ అయ్యాను అనుకున్నావా, లేకపోతే ఎప్పుడైనా నేను ఫలానా ఈ విషయంలో నాకు సెట్ కావట్లేదు అని ఎప్పుడన్నా ఫీల్ అయ్యావా?
సెట్ సెట్ కాలేదనే దానికంటే కూడా సెట్ అయ్యావనేది 99 98%.
ఓకే. మరి పెళ్ళికి మీ ఇంట్లో ఎలా చెప్పావు? ప్రపోజ్ చేసావు, బానే ఉంది. మరి పెళ్లి చేసుకుంటానన్న విషయం ఇంట్లో ఎలాగా చెప్పావు? వాళ్ళు ఒప్పుకున్నారా? నాకు తెలియదండి ఇంతవరకు. నేను ఇప్పుడే ఫస్ట్ అడుగుతున్నాను, నాకు కూడా ఇప్పుడే తెలియాలి.
చెప్పాను మా ఇంట్లో ఇట్లా ఒక మన చుట్టాలమ్మాయి ఒక అమ్మాయి ఉంది. సో మనం ఒకసారి వెళ్ళి చూద్దాం ఫస్ట్, మీకు నచ్చితే అప్పుడు మనం నెక్స్ట్ స్టెప్ వేద్దాం అని చెప్పాను.
ఇప్పుడు వాళ్ళు అంటే అసలు నువ్వు ఎలాంటి వైఫ్ కావాలి అనుకున్నావు?
నాకంటే అసలు ఒక ఎక్స్పెక్టేషన్స్ ఏం లేవు. జనరల్ గా పెళ్లి చేసుకోముందు నాకు ఇలాంటి అమ్మాయి కావాలి, అలాంటి అమ్మాయి కావాలి అలా ఎప్పుడు లేదు. నేను అసలు ముందు పెళ్ళే చేసుకోకూడదు అనుకున్నా ఫస్ట్. తర్వాత అందుకని నాకు ఎక్స్పెక్టేషన్ లేవన్నమాట ఫస్ట్.
ఓకే. మరి పెళ్ళైన తర్వాత మరి హ్యాపీగా, బాగా హ్యాపీగా ఉన్న రోజు ఏదైనా గుర్తుందా? ఫలానా రోజు మనం హ్యాపీగా ఉన్నాము, ఆ రోజు నాకు చాలా హ్యాపీగా ఉంది.
అంటే నా లైఫ్లో ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఆ డే ఆగస్ట్ 2023. ఆ డే చాలా హ్యాపీయెస్ట్ డే నా లైఫ్లో. అది ఏంటనేది నేను చెప్పలేను కానీ but it's happiest day for me.
Okay. మరి నేను ఎలాగా నాలో ఉన్నటువంటి పాజిటివ్స్ ఏంటి, నెగిటివ్స్ ఏంటి?
పాజిటివ్స్ అంటే నువ్వు చాలా ధైర్యవంతురాలివి అని నా ఫీలింగ్. నాకంటే బాగా ఆలోచిస్తావు అని ఒక ఫీలింగ్. అంటే ఫీలింగ్ కాదు, చాలా విషయాల్లో ఫార్వర్డ్ థింకింగ్ ఉంది. నెగిటివ్స్ అంటే కొన్ని నువ్వు ఏది నమ్మితావు అది ఇంకా అది 100% అది కరెక్ట్ అని అనుకుంటావు. అంటే అది చాలా వేరియేషన్ ఉంటది. బట్ నువ్వు ఇంకా అది దానిలో నుంచి బయటికి రాలేవు అనమాట. వాస్తవంలోనికి బయటికి రాలేవు. నువ్వు నమ్మిందే ఇంకా కరెక్ట్ అనుకుంటావు, అది నీ నెగిటివ్.
ఓకే. ఇప్పుడు ఈ 15 years లో మనము అంటే చాలా మంది ఇప్పుడు ఈ మధ్య ఎక్కువగా విడాకులు, ఇప్పుడు మనం చాలా కేసెస్ చూస్తున్నాం, డీల్ చేస్తున్నాము. చాలా మంది విడాకులు తీసుకోవటం, విడిపోవటము, భార్య భర్తలు కలిసి ఉండకపోవటం అలా ఉంటున్నారు కదా. మరి వాళ్ళకి మరి మన లైఫ్ ఎక్స్పీరియన్స్ లో నువ్వేమన్నా ఒక సలహా ఇస్తావా? ఎందుకు విడిపోతున్నారు, విడిపోకుండా ఉండాలంటే ఒక చిన్న పాయింట్ ఏమన్నా?
విడిపోకుండా ఉండటం అంటే ఇప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్స్ అనేది ఇద్దరు అభిప్రాయాలు అంటే డిఫరెంట్ గా ఉంటాయి, బట్ అడ్జస్ట్ అవ్వాలి లైఫ్ లో. ఎవరు ఒక్కళ్ళు అడ్జస్ట్ అయినా వాళ్ళకి ఆ పరిస్థితి రాదు. అలాంటి పరిస్థితి వచ్చిందంటే ఇద్దరికి అడ్జస్ట్మెంట్ లేదని నా ఉద్దేశం. ఇద్దరిలో ఒక్కళ్ళకి అడ్జస్ట్మెంట్ ఉన్నా అలాంటి సిచ్యుయేషన్ రాకపోవచ్చు.
ఓకే, నేను కూడా ఏం రాసుకోలేదండి క్వశ్చన్స్, స్పాంటేనియస్ గా అడుగుతున్నాను. అయితే నేను చేసే వంటల్లో బాగా నచ్చిన వంట?
బిర్యానీ, దమ్ బిర్యానీ, మటన్ దమ్ బిర్యానీ ఇష్టం, చాలా ఇష్టం.
మటన్ దమ్ బిర్యానీ బాగా ఇష్టం,
Chicken dum second.
Okay, నేను ఏ డ్రెస్ వేసుకుంటే ఇష్టం?
శారీ.
సరే, ఓకే. ఇంకేం అడగాలి? మీ ఫ్యామిలీకి ఇప్పుడు నేను కంప్లీట్ గా, అంటే నన్ను ఇప్పుడు పెళ్లి చేసుకున్న తర్వాత ఫుల్ సాటిస్ఫాక్షన్ గా ఉన్నావా? అది.
నేనైతే 100% సాటిస్ఫాక్షన్ గానే ఉన్నాను.
ఓకే, ఇంకేమన్నా?
మరి నా ఫ్యామిలీ అంటే మరి నా ఫ్యామిలీ నాకు తెలియదు, వాళ్ళు నాతో ఎప్పుడు డిస్కషన్ ఏం చేయలేదు.
ఇంకే ఓకే, ఇంకా అదండి మెయిన్ గా ఏంటి అంటే మేమిద్దరం కలిసి ఒక వీడియో చెయ్యాలి అని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. ఫర్దర్ గా videos రావాలి, మేమిద్దరం ఏదో కొన్ని videos మీతో షేర్ చేసుకోవాలి. మెయిన్ గా నా విషయం ఎలా ఉంటుంది అంటే ప్రస్తుతం బయట ఏం జరుగుతున్నాయి వాటిని.